హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు అయితే సండే రోజు వ్లాగ్ అన్నమాట ఇది. ఈరోజు పొద్దున్నే నేనైతే చపాతీలు చేస్తున్నాను. ఆల్రెడీ పిండి కలిపి పెట్టాను. చపాతీలు అయితే చేస్తున్నాను. రోజు అంటే దోశలు వేయడము, ఉప్మా చేయడమే అవుతుంది. చపాతీలు చేద్దామంటే అస్సలు టైం సరిపోవట్లేదు అనమాట. ఈరోజైతే నెమ్మదిగా సండే కదా అని చపాతీలు అయితే చేస్తున్నాను. అది కూడా మడత రొట్టెలు అనమాట. మడత చపాతీలు అంటారు కదా, అదైతే మంచిగా ఆయిల్ కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి కలిపి పెట్టాను పిండిని. ఒక 1 అవర్ తర్వాత చపాతీలు అయితే చేస్తున్నాను. మంచిగా చపాతీలు అయితే మెత్తగా ఫ్లఫీగా చాలా బాగా వచ్చినాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఎందుకంటే చేయడం చాలా లేట్ అయింది. అలాగే మళ్ళీ మెత్తగా చేశాను కదా, ఆయిల్ వేసి మంచిగా మడత రొట్టెలు చేశాను కాబట్టి మా వాళ్ళకి బాగా నచ్చినాయి. చపాతీలు అయితే చేయడం అయిపోయిన తర్వాత పిల్లలకి స్నానాలు చేపియాలి, బట్టలు గిట్లా పిండాలన్నమాట. సండే అన్నట్టే కానీ అస్సలే తీరిక ఉండట్లేదు అనమాట. చాలా పనులు ఉంటాయి. మండే రోజు చేయాల్సిన పనులు కూడా మళ్ళీ సండే రోజు కూడా చేయాలన్నమాట. తప్పదు కదా. ఈ రోజైతే ఫుల్ వర్క్ అనమాట. అస్సలు పని తీరడం లేదు, చేస్తూనే ఉన్నా. ఏం చేస్తున్నానో నాకే అర్థమవుతుంది. మళ్ళీ పనులు చేస్తే చూస్తే ఏం చేసినా అనిపిస్తుంది. కానీ గిన్నెలు కడగడం, తోమడం, బట్టలు ఆరేయడం, వాళ్ళకి స్నానాలు, మళ్ళీ గిన్నెలు తోమడం, ఇవన్నీ చేస్తూనే ఉన్నాను. మొత్తానికైతే సండే స్పెషల్ వచ్చేసి ఈరోజు మటన్ అంటే కాలు తలకాయల కూర చేద్దామని అనుకుంటున్నాను. చాలా రోజుల నుండి, రోజులు కాదు నెలల నుండి అనుకుంటున్నాం అనమాట మటన్ హెడ్ కర్రీ చేయాలి అని. అసలు కుదరడం లేదు. ఈరోజైతే సండే కాబట్టి స్పెషల్గా చేద్దామనుకొని మా వారైతే తీసుకొచ్చారు. నేనైతే చేస్తున్నాను అనమాట. అంటే నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నానో వీడియో అయితే షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. చాలా బాగా కుదిరింది టేస్ట్ అయితే. ఇక్కడ ఆల్రెడీ నేను శుభ్రంగా కడిగి పెట్టాను. మటన్ హెడ్ తీసుకొచ్చారు కదా, ఆల్రెడీ వాళ్ళు క్లీన్ కడిగి కట్ చేసి ఇస్తారు కదా. నేనైతే ఇక్కడ మంచిగా ఒక 4-5 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టాను. ఇప్పుడైతే కుక్కర్లో అయితే మంచిగా ఉడుకుతుంది కాబట్టి కుక్కర్ అయితే పెట్టి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. మసాలా దినుసులు అయితే వేసాను అనమాట. అంటే దాల్చిన చెక్క కొంచెం, ఇలాచీలు ఒక 4, లవంగాలు 4, కొంచెం బగారా ఆకు, అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ కూడా కట్ చేసి వేసాను. అవి మంచిగా ఫ్రై అవ్వాలి కదా. ఈలోపు నేను గసగసాలు అయితే నానబెట్టాను అనమాట ఒక స్పూన్ వరకు. ఇవైతే నానైన తర్వాత ఈ రోట్లో వేసి దంచుతున్నాను అనమాట. అయితే మిక్సీ జారి ఉంది, కాకపోతే చిన్న మిక్సీ జారు ఖరాబ్ అయిందనమాట. అందులో ఇవి మెదగవు కదా, పెద్ద మిక్సీ జార్లో ఇవి వేసినా కూడా వేస్టే, మెదగవు కాబట్టి రోట్లో వేసి అయితే ఈ గసగసాలు అయితే రుబ్బుతున్నాను, అదే దంచుతున్నాను. తర్వాత తీసి ఒక బౌల్లో వేసి అయితే పక్కకు పెట్టాను. ఇవి కొన్నే కాబట్టి మళ్ళీ పెద్ద మిక్స్ జార్లో వేసినా అవి మెత్తగా అవ్వవు. అలాగే అసలు బాగుండదు కదా, అందుకోసమే నేనైతే ఇక్కడ రోట్లో వేసి మంచిగా దంచి ఒక బౌల్ వేసి పెట్టాను. ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసాను. వేసి మంచిగా పచ్చి వాసన లేకుండా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మెయిన్గా నాన్ వెజ్కి వచ్చేసి అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది ముఖ్యం కదా, అది ఉంటేనే ఆ టేస్ట్ వస్తుంది నాన్ వెజ్కి. ఇక్కడ కొంచెం కొబ్బరి ముక్కలు కూడా ఉన్నాయి, అవైతే మిక్సీ జార్లోనే వేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టాను. కొబ్బరి ముక్కలు దంచడం ఎందుకులే, ఇవైతే ఎట్లాగో మెత్తగా అవుతాయి కదా అని కొంచెం అయితే కొబ్బరి ముక్కల్లో వాటర్ వేసి ఆ పెద్ద మిక్సీ జార్లోనే మిక్సీ పట్టాను. ఇవైతే కొంచెం మెత్తగానే అయినాయి. ఇప్పుడైతే నేను దంచి పెట్టాను కదా గసగసాలు, ఈ పేస్ట్ గసగసాల పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా పచ్చి వాసన లేకుండా ఉడికింది. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. వేసి నేను దంచి పెట్టిన ఈ గసగసాల పేస్ట్ అయితే అందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని ఆయిల్లోనే కాసేపు ఉడికించుకోవాలి ఈ గసగసాల పేస్టు అలాగే కొబ్బరి పేస్ట్ వేసుకొని మంచిగా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇందులో జీడిపప్పు, గసగసాలు, కొబ్బరి పేస్ట్ వేస్తేనే ఈ తలకాయ కూరలో టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే ఇప్పుడు మా ఇంట్లో జీడిపప్పు అయితే లేదన్నమాట. అయితే గసగసాలు, కొబ్బరి మాత్రమే ఉంది. ఇవైతే మంచిగా రుబ్బి ఇందులో వేస్తున్నాను అనమాట. జీడిపప్పు వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది, కానీ లేదు కదా, అందుకోసమే ఈ కొబ్బరి గసగసాల పేస్ట్ అయితే వేసి మంచిగా ఆయిల్లోనే ఉడికిస్తున్నాను. అంటే ఆయిల్ అనేది పైకి తేలాలి, సిమ్లో పెట్టి ఈ పచ్చి వాసన లేకుండా మంచిగా ఉడికించుకోవాలి. ఆల్రెడీ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది కదా, ఇవి కూడా ఈ గసగసాల కొబ్బరి కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతనే మనకు మంచి వాసన వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఇందులోకి నేను కొంచెం పసుపు అయితే వేస్తున్నాను, ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట. మరీ ఎక్కువ వేసినా కూడా టేస్ట్ వేరేలాగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ కరెక్ట్గా ఒక స్పూన్ వేసాను. వేసి మంచిగా కలిపి, నేను ఆల్రెడీ మటన్ తలకాయ కూర కడిగి పెట్టాను కదా, ఇవి కడిగి పెట్టినా కూడా అందులో నీళ్ళు అయితే చివరికి అట్లా ఉంటాయి కదా గిన్నెలో, అవన్నీ పారబోసిన తర్వాతనే ఈ మటన్ అయితే అందులో వేసుకోవాలన్నమాట. అట్లనే వేసినాం అనుకో ఆ నీసు ఆ నీళ్ళు అనేవి ఉంటాయి కదా, కూర అంతా టేస్ట్ వేరే ఉంటుంది, స్మెల్ వస్తుంది. కాబట్టి అందులో ఉన్న చివరకు ఉన్న వాటర్ అంతా, అంటే మనం కడిగిన తర్వాత కొంచెం వాటర్ వస్తుంది గిన్నెల అడుక్కి, అదంతా బయట పడబోసి ఇప్పుడైతే ఈ కడిగి పెట్టుకున్న ఈ తలకాయ కాళ్ళు ముక్కలైతే అందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని నెమ్మదిగా కలిపి ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఇక్కడ మా కుక్కర్ వచ్చేసి చాలా చిన్న కుక్కర్ అనమాట, ఇందులో పడట్లేదు. అయినా కూడా నేనైతే ఇందులోనే వండుతున్నాను, ఎందుకంటే మళ్ళీ గిన్నెలో వండాలంటే చాలా టైం పడుతుంది.
గ్యాస్ అంతా వేస్ట్ అవుతుంది. మళ్ళీ టైం పడడం ఏమో కానీ ఆ ముక్క ఉడుకుతుందో ఉడకదో కూడా తెలియదు అనమాట. అందుకోసమే నేను ఈ చిన్న కుక్కర్లోనే ఉడికిస్తున్నాను. ఒక 2-3 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత 2 స్పూన్ల కారం అయితే వేసుకున్నా. కొంచెం సాల్ట్ వేసాను ఫస్ట్. తర్వాత 2 స్పూన్ల కారం అయితే సరిపోదు కదా అని మళ్ళీ ఆలోచించి 4 స్పూన్ల కారం అయితే వేసాను అనమాట. ఈ ఉప్పు కారం మంచిగా ఈ మటన్కి అంతా పట్టేటట్టు అయితే కలుపుకోవాలి. ఇలా పట్టి అది కారం ఉప్పు మటన్కి పట్టి అంతా కలిసేటట్టు కలిపితేనే మనకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది కాబట్టి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడికించుకోవడం వలన ఆ ముక్కకు కారం ఉప్పు బట్టి టేస్ట్ ఉంటుంది. మనం ఎమ్మటే వాటర్ పోస్తే ఆ టేస్ట్ అనేది ఉండదన్నమాట. అందుకోసమే ఉప్పు కారం వేసిన తర్వాత నేనైతే ఇలా కాసేపు ఉడికిస్తానన్నమాట. తర్వాత ఇందులో ఒక పెద్ద టమాటా అయితే కట్ చేసి వేస్తున్నాను. టమాటా వేయకున్నా పర్వాలేదు, కాకపోతే నేనైతే వేస్తున్నాను. వేస్తే కొంచెం మంచిగా ఉంటుంది కదా, కొంచెం గ్రేవీ చిక్కదనంగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి నేనైతే ఒక పెద్ద టమాటాని కట్ చేసి అయితే వేసాను అనమాట. వేసిన తర్వాత టమాటా కూడా ఉడికింది. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోస్తున్నాను. ఒక చెంబు నిండా వాటర్ అయితే పోస్తున్నాను. మనం ఇక్కడ ఎక్కువగా వాటర్ పోయొచ్చు, కాకపోతే మాది చిన్న కుక్కర్ కదా, ఇందులో వాటర్ అంతా పోస్తే పడదు కాబట్టి ఇక్కడైతే నేను వాటర్ పోస్తున్నాను ఎసరుగా. నేను ఎక్కువగా వాటర్ పోసి ఉడికిద్దాం అనుకుంటే మాది చిన్న కుక్కర్ కదా, అందుకోసం అయితే నేను ఒక చెంబు నిండా మాత్రమే వాటర్ పోసాను. తర్వాత ఉడికిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ పోద్దామని అయితే ఇప్పుడు ఒక చెంబు నిండా వాటర్ పోసి అంతా కలిసేటట్టు అయితే కలిపి మంచిగా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 12 లేదంటే 13 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా 12-13 విజిల్స్ వస్తేనే మంచిగా ఉడుకుతుంది. ఆ సూప్ అన్నది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు వండినా కూడా ఒక 12 లేదంటే 13 విజిల్స్ అయితే పెడతాను. అలా పెడితేనే మంచిగా ఉడుకుతుంది అనమాట. అలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎసరు అన్నది మనకు ముక్క లేకపోయినా ఎసరుతో కూడా తినవచ్చు. అంటే చెప్తున్నాను, ఆ ఎసరు అన్నది టేస్ట్ ఉంటుంది, ముక్క కూడా మెత్తగా ఉడుకుతుంది అనమాట. 12 లేదంటే 13 పెడితే చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడైనా అలాగే చేస్తానన్నమాట. ఫస్ట్ విజిల్స్ రావడానికి చాలా టైం పడుతుంది. అలాగే వచ్చిన విజిల్స్ కూడా చాలాసేపు మోగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ విజిల్ అంతా ఉడకాలి కాబట్టి ఫస్ట్ విజిల్ అయితే చాలాసేపు వస్తూనే ఉంది. నెక్స్ట్ విజిల్స్ అన్నీ తొందర తొందరగా తొందర తొందరగా వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ 12 విజిల్స్ వచ్చే వరకు అయితే నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చానన్నమాట. ఇప్పుడు 12 విజిల్స్ అయితే అయిపోయినాయి అనమాట. అయిపోయిన తర్వాత ఆవిరంతా అయిపోయిన తర్వాతనే, అంటే ఆవిరంతా పోయిన తర్వాత నెమ్మదిగా మూత తీస్తున్నాను. డైరెక్ట్గా మనం ఆవిరి పోకముందుకు మూత తీస్తే మొత్తం ముఖం మీద పడుతుంది కదా, ఆవిరి అనేది ముఖం కాలే అవకాశం ఉంటుంది కాబట్టి నేనైతే మొత్తం ఆవిరంతా పోయిన తర్వాత మూత అయితే తీసాను. ఇక్కడ ఎసరంతా కొంచెమే ఉంది కదా కర్రీలో, ఇక్కడ చిన్న కుక్కర్ అని చెప్పాను కదా, అందుకోసమే ఇప్పుడు ఎసరు పోతే మంచిగా ఉంటుందని నేనైతే కొన్ని వేడైతే చేశాను వాటర్ని. హాట్ వాటర్ పోస్తేనే మనకు కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చల్లటి వాటర్ ఎసర్లాగా పోస్తే చప్పబడుతుంది అనమాట. కూర అనేది చప్పగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా ఉండదు. ఈ ఉడికిన ముక్కలన్నీ మళ్ళీ గట్టి పడతాయి అన్నమాట. అంటే మెత్తగా ఉడికించుకున్నాం కదా, ఈ చల్లటి వాటర్ పోయడం వల్ల ఈ ముక్క అనేది గట్టి పడుతుంది అనమాట. అలాగే చప్పబడుతుంది, టేస్ట్ కూడా ఉండదు. కాబట్టి ఈ కుక్కరు విజిల్స్ వచ్చి ఆవిరంతా పోయే వరకు అయితే నేను కొంచెం హాట్ వాటర్ పెట్టి ఆ హాట్ వాటర్ అనేది ఇందులో పోసాను అనమాట. చిన్న కుక్కర్ కాబట్టి అప్పుడే మొత్తం వాటర్ పోస్తే అంత బయటికి వస్తుంది కదా, పొంగి అంత బయటకు వస్తుంది అన్న ఉద్దేశంతో నేనైతే మంచిగా ఉడికించుకున్న తర్వాత అప్పుడు వేడి నీళ్ళు అయితే ఇందులో కలిపి ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నాను. వేడి నీళ్ళు పోయగానే మళ్ళీ మసాలాలు వేయకుండా ఒక 5 మినిట్స్ అలాగే ఉడికించాను అనమాట. సిమ్లో పెట్టి ఉడికిస్తేనే బాగుంటుంది కదా, అందుకోసమే అలా ఉడికించిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా. అంటే స్పూన్ అయితే వేయలేదు గరం మసాలా, ఎందుకంటే మనం ఆయిల్లో వేసేటప్పుడే నేను మసాలా దినుసులు వేసాను కాబట్టి ధనియాల పొడి మాత్రమే ఒక స్పూన్ వేసాను. అలాగే కొంచెం గరం మసాలా వేసాను. ఇంకా కొంచెం మటన్ మసాలా ఉంటుంది కదా, అదైతే కొంచెమే వేసాను అనమాట. ఆల్రెడీ స్పైసీగానే ఉంటుంది కదా, అందుకోసమే నేను మటన్ మసాలా అనేది ఎక్కువగా వేయలేదు, కొంచెం వేసాను అనమాట. ఇంట్లో ఉన్న గరం మసాలా కొంచెం వేసాను, ఆల్రెడీ నూనెలో మసాలా దినుసులు వేసాను. ఇప్పుడైతే కొంచెం ఇదైతే వేస్తున్నాను, మటన్ మసాలా కొంచెమే వేసాను. ధనియాల పొడి మాత్రం స్పూన్ వేసాను అనమాట. వేసి అంత మంచిగా కలిసేటట్టు కలుపుకొని కొత్తిమీర కూడా వేస్తున్నాను చివరిగా. కొత్తిమీర వేసి మంచిగా ఒక 5 మినిట్స్ అలాగే ఉంచాలి. మరీ ఎమ్మటే బంద్ చేయకూడదు, సిమ్లో పెట్టి ఇంకొక 5 మినిట్స్ అలా ఉడికించుకోవడం వల్ల మనకి ఆయిల్ అంతా పైకి తేలి కూర రెడీ అయిపోయిందని మనకు తెలుస్తుంది. అప్పుడే స్టవ్ ఆఫ్ చేయాలన్నమాట. అలా చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఎమ్మటే ఇవన్నీ వేయగానే మనం స్టవ్ ఆఫ్ చేస్తే బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత సిమ్లోనే ఉంచాను, ఒక 2 మినిట్స్ లేదంటే 3 మినిట్స్ అలా ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తానన్నమాట. ఎమ్మటే మసాలాలు వేయగానే స్టవ్ ఆఫ్ చేయలేదు నేను, కొంచెం ఒక 3 లేదంటే 5 మినిట్స్ అలా ఉంచి అప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. మొత్తానికైతే చాలా చాలా బాగా కుదిరింది టేస్ట్. అంటే నాకు వచ్చిన స్టైల్లో నేనైతే చేశానన్నమాట. ఎప్పుడైనా చేస్తే నేను ఇలాగే చేస్తాను, లేదు అంటే ఇంకా ఎట్లా అంటే మామూలుగా ఉడికించుకొని కూడా మనం కర్రీ టైపు చేసుకోవచ్చు. కాకపోతే నేను ఉడికించుకోవడం ఎందుకు, మళ్ళీ ఉడికించడం ఎందుకు, మళ్ళీ కర్రీ చేయడం ఎందుకని డైరెక్ట్ కర్రీ టైప్ అందులోనే వండాను అనమాట. ఇప్పుడైతే కొంచెం చల్లగా అయింది. మేమైతే లంచ్ చేస్తున్నాము.
ఇక్కడ లంచ్ చేస్తున్నా అంటే ఉప్పు కారం అన్నీ కలిసినాయి అనమాట. మళ్ళీ నేను ఇందులో ఏమీ యాడ్ చేయలేదు, అంటే సాల్ట్ కానీ ఇంకా మసాలా కారం కానీ ఏది యాడ్ చేయలేదు. అన్నీ సమపాలలో కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇలా జీడిపప్పు వేయలేదు, అయినా కూడా టేస్ట్ బాగుంది. గసగసాల కొబ్బరి వేసాను కాబట్టి ఆ టేస్ట్ చాలా చాలా బాగుందన్నమాట. ఇప్పుడైతే కరెక్ట్గా లంచ్ టైం అయింది, మేమైతే లంచ్ చేస్తున్నాం అనమాట. చాలా నెలలు అవుతుంది మేము అనుకోబట్టి తీసుకురావాలి, వండాలి, మటన్ తలకాయ తీసుకొచ్చి వండాలని అనుకుంటున్నాము, కానీ అస్సలు కుదరలేదన్నమాట. చాలా రోజుల నుండి అయితే అనుకొని అనుకొని ఈ రోజైతే మా వారు తీసుకొచ్చారు. నేనైతే నా స్టైల్లో వండానన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. పీసెస్ కూడా మంచిగా ఉడికినాయి, ఎందుకంటే 12 విజిల్స్ పెట్టాను కదా, మంచిగా ఉడికినాయి. ఆ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మొత్తానికైతే ఈ సండే స్పెషల్ ఇదన్నమాట. లంచ్ చేసి మళ్ళీ మేమైతే బయటికి వెళ్ళానమాట. కొంచెం పని ఉంది, బయటకైతే వెళ్ళాము. వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత రేపటికి కావాల్సిన పనులు కూడా చేసుకున్నాను. మొత్తానికైతే సండే అన్నట్టే కానీ ఫుల్ బిజీ అన్నమాట. ఓకే అండి, ఈరోజైతే ఇలా గడిచిపోయింది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా చూస్తే, ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా subscribe చేసుకోండి.